దేశంలోని టాప్ టెన్ ప్రముఖులు జాబితాలో చూస్తే number one Modi, number two Amit Shah, మూడో స్థానంలో కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్. ఆ తర్వాత పది స్థానాలు వరుసగా ఎలా ఉన్నాయంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, ఆ తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, సీఎం యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అశ్విని వైష్ణవ్ వైష్ణవ్, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఉన్నారన్నమాట. ప్రముఖ పారిశ్రామిక ముఖేష్ అంబానీ కూడా ఉన్నారన్నమాట. ఈ జాబితాలో పద్నాలుగో స్థానం చంద్రబాబు నాయుడు. అంటే number one Ami Modi, number two Amit Shah, number three Jaishankar, number four Mohan Bhagwat, number five Nirmala Sitharaman, number six Adityanath, number seven Rajnath Singh, number eight Ashwini Vaishnaw, number nine Rahul Gandhi, number ten Mukesh Ambani అన్నమాట. ఈ జాబితాలోని పద్నాలుగో స్థానంలోని మన చంద్రబాబు నాయుడు ఉన్నారు. అలాగే రేవంత్ రెడ్డి ఇరవై ఎనిమిదో స్థానం. గతంలో ఎంత ఉండేదంటే ముప్పై తొమ్మిదో స్థానంలో ఉండేవారు అనమాట గతంలో. ఇప్పుడు పదకొండు స్థానాలు లేకబాగి ఇరవై ఎనిమిదో స్థానంలో రేవంత్ రెడ్డి ఇచ్చారన్నమాట. దేశంలో అత్యంత శక్తిమైన వ్యక్తుల జాబితాలో మెరుగుపరుచుకున్నారు అనమాట రేవంత్. గత ఏడాదితో పోలిస్తే ఈసారి పదకొండు ర్యాంకులు ముందుగా సంపాదించారన్నమాట. అలాగే వంద మంది జాబితా దేశ రాజకీయ, వ్యాపార, క్రీడా, వినోద రంగాల్లో అత్యంత ప్రభావితమైన వ్యక్తులు ఉన్నారన్నమాట. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పాలన తీసుకొచ్చిన మార్పులు, వ్యూహాత్మక రాజకీయ కార్యకలాపాలతో సీఎం రేవంత్ రెడ్డికి గుర్తింపు వచ్చింది. తనదైన దూకుడుతో దేశ రాజకీయాల్లో చూపుతున్న ప్రభావం, యువ నాయకత్వ లక్షణాలతో ఆయన ర్యాంకు ఈసారి బాగా మెరుగుపడింది. ప్రాంతీయ అవసరాలను జాతీయ ప్రాధాన్యత సమన్వయం చేయగలిగిన మేధో సంపత్తి, వ్యూహాత్మక దృక్పథం రేవంత్ కీలక నాయకుడిగా మార్చిందన్నమాట. ఈ జాబితాలో ఏపీ సీఎం పద్నాలుగో స్థానం. ఆయన ఏడాది కొత్తగా జాబితాలో చోటు దక్కడం గమనార్హం. ఈసారి సినీ నటుడు అల్లు అర్జున్కు చోటు దక్కింది. ఆయన తొంభై రెండో స్థానం అనమాట. అల్లు అర్జున్ తొంభై రెండు స్థానం. విధానపరమైన నిర్ణయాల్లో రైతు కుటుంబానికి ఇరవై ఇరవై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేయడము, ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వడము, మహిళా సంఘాలకు సోలార్ పవర్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, ప్రీమియం రిటైల్ స్టోర్లు వంటి వ్యాపార అవకాశాలు కల్పించడం, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, ట్రాఫిక్ విభాగం ట్రాన్స్జెండర్ నియామకం వంటి అనేక నిర్ణయాలు రేవంత్ రెడ్డికి ఆదరణ పెంచడానికి కారణం అనమాట. భారతదేశ పాలన, రాష్ట్ర సమగ్రత కట్టుబడి ఉన్నందుకు అత్యంత శక్తివంత జాబితాలో రెండు వేల ఇరవై ఐదులో రేవంత్ రెడ్డి ఇరవై స్థానంలో నిలిచారని టీపీపీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అన్నారన్నమాట. ఈ గుర్తింపు తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి బాధ్యత మరింత పెంచిందని కూడా చెప్తున్నారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.